గురువారం నాడు మహిళా శిశు సంక్షేమ శాఖ అధ్యక్షతన జిల్లా మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో నషాముక్త్ భారత్ అభియాన్ ఐదవ వార్షికోత్సవ వేడుకలు వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించడం జరిగింది. మారక ద్రవ్యాల విషయంలో విద్యార్థుల భవిష్యత్తులో బయట సమాజంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మాదక ద్రవ్యాల వినియోగం లాంటి సమాచారం తెలిస్తే వెంటనే నైన్టీన్ ఎయిట్ నెంబర్ని సంప్రదించవలసిందిగా తెలిపారు. అదేవిధంగా ఎక్కడైనా ఎవరైనా గంజాయి, కొకైన్ మరియు ఇతర మత్తు పదార్థాలు ఎవరైనా సప్లై చేస్తున్నట్లు తెలిసినా, మిమ్మల్ని అమ్మమని చెప్పినా ఎవరూ ఇలాంటి పనులు చేయకూడదని అన్నారు. విద్యార్థులకు మారక ద్రవ్యాలపై ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు మరియు సర్టిఫికేట్ అందజేయడం జరిగింది. విద్యార్థినులు ఆత్మనిగ్రహంతో ఉండాలని, ఎల్లప్పుడూ మన మనసులో వచ్చే చెడు ఆలోచనలపై నియంత్రణ కలిగి ఉండాలని, అలాగే అక్షరాస్యత, లింగ సమానత్వం సాధించినట్లయితే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని, అదేవిధంగా మత్తు పదార్థాల లాంటివి ఆరోగ్యానికి చాలా హానికరం కలగజేస్తాయని, కావున మన చుట్టుపక్కల బంధువులలో ఎవరైనా వాడుతున్నట్లయితే వెంటనే సమాచారం అందించాలని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, మహిళా సాధికారత బృందం, కమ్యూనిటీ ఎడ్యుకేటర్ మధు మరియు మండల విద్యా అధికారి పి చంద్రప్ప పాల్గొనడం జరిగింది.